Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా ముసుగు రాజకీయాలు వద్దు అంటూ ఒక కథనాన్ని ఈనాడు హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటమ్నిచ్చింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ ముఖ్యంగా ఈ మూసీకి సంబంధించి అంటే పేదలను కవచంగా వాడుకుంటున్నారు, ఫామ్ హౌస్లు కూలుతాయన్న భయంతోనే వెనకడుగు వేస్తున్నారు అంటూ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిందే ఈ వార్త. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా పేదలను కవచంగా వాడుకుంటున్నారు, ఫామ్ హౌస్లు కూలుతాయన్న భయంతోనే వెనకడుగు వేసేదే లేదు, కేటీఆర్, హరీష్, సబిత కుమారుల ఫామ్ హౌస్లు కూల్చొద్దా, హైడ్రాపై అసెంబ్లీలో చర్చ పెడితే బీఆర్ఎస్ నోరు మెదపలేదేం, ఇప్పుడు మొసలు కన్నీరా, ప్రజలంతా గమనిస్తున్నారు, చెరువుల్లో మూసీలో ప్లాట్లు చేసి కోట్లు సంపాదించుకున్నారు, నిర్వాసితులకు ఇల్లు 25,000 ఇవ్వడం తప్పంటారా, బురదలో కూరుకుపోతున్న హైదరాబాద్ను మేం కాపాడుతుంటే బాబా బామ్మర్దులు విషం కక్కుతున్నారు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ఇస్తూ ఒకే రాష్ట్రం ఒకే కార్డు అంటూ పైలట్ ప్రాజెక్టు కార్యక్రమం ప్రారంభం, అన్ని సంక్షేమ పథకాలకు ఇకపై ఇదే కార్డు అని సీఎం వెల్లడించారు. ఇక లెఫ్ట్లో గనక చూసినట్లయితే సురేఖపై నాగార్జున పరువు నష్టం, క్రిమినల్ చర్య తీసుకోవాలని కోర్టులో దావా, సురేఖ వ్యాఖ్యలపై పలువురు సినీ ప్రముఖుల ఆగ్రహం, ఇక్కడితో ముగింపు పలకండి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి, కేటీఆర్ కించపరిచేలా మాట్లాడినందువల్లే నేను అలా అనాల్సి వచ్చింది, నా వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నా, అనుకోకుండా ఒక కుటుంబం గురించి మాట్లాడాను, నా వ్యాఖ్యలు వారిని నొప్పించాయని తెలిసి బాధపడ్డా, సమంత మనోభావాలను దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు అన్న సురేఖ అంటూ ఆంధ్రజ్యోతి ఈ వార్తను హైలైట్ చేసింది. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. సురేఖపై టాలీవుడ్ ఆగ్రహం అంటూ మంత్రిపై నాగార్జున పరువు నష్టం దావా, నాంపల్లి ప్రజా ప్రతినిధుల కోర్టులో ఫిర్యాదు, సెక్షన్ 356 కింద చర్యలు తీసుకోవాలని వినతి, పలుచోట్ల కొండా సురేఖ దిష్టిబొమ్మల దహనం, నీచ స్థాయికి దిగజారడం సిగ్గుచేటు అన్న చిరంజీవి, నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు అన్న రాజమౌళి, ఖండించిన మహేష్, ఎన్టీఆర్, వెంకటేష్ తదితరులు. సురేఖపై బీఆర్ఎస్ కార్పొరేటర్ల పోలీస్ కంప్లైంట్, జాతీయ మహిళా కమిషన్కు తుల ఉమ ఫిర్యాదు. ఇక అయినా మంత్రి మారలేదు అంటూ మరోసారి మంత్రి సురేఖ అనుచిత వ్యాఖ్యలు, తప్పైందంటూ ఉదయం మాట వెనక్కి, అంతలోనే చైతన్య సమంతపై మళ్లీ అవే వ్యాఖ్యలు, కోపమొచ్చింది మాట్లాడినా అంటూ సమర్థింపు.
మీ రాజకీయ మైలేజ్ కోసం నా పేరు వాడొద్దు. బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఓ మహిళ మరో మహిళపై వ్యాఖ్యలు చేయడం ఎంతగానో బాధించింది. మేమంతా మౌనంగా ఉండటాన్ని బలహీనంగా భావించొద్దు. కానీ నాకు ఎలాంటి రాజకీయ సంబంధాలు లేవు. మీ రాజకీయ మైలేజ్ కోసం నా పేరును ఉపయోగించొద్దు. కళాకారులను రాజకీయ వికృత క్రీడలో భాగం చెయ్యొద్దు. సంచలనాల కోసం వారిపై కల్పిత కథనాలు సృష్టించొద్దు అంటున్నారు రకుల్ ప్రీత్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. మూసీని ముందట పెట్టి ఫామ్ హౌస్ల కోసం డ్రామాలు. కేటీఆర్ హరీష్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. జన్వాడలో కేటీఆర్, అజీజ్ నగర్లో హరీష్ అక్రమ ఫామ్ హౌస్లు కూల్చొద్దా? సబితమ్మ ఆమె కొడుకుల 3 ఫామ్ హౌస్ల సంగతేంటి? వాటిని కాపాడుకునేందుకే పేదలను రక్షణ కవచంగా వాడుకుంటున్నారు అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నా మాటలు వెనక్కు తీసుకుంటున్నా నాలా మరొకరు బాధపడొద్దని అదే రోజు ట్వీట్ చేశా అంటున్నారు కొండా సురేఖ. కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన పెట్టించిన పోస్టులన్నీ తొలగించి క్షమాపణ చెప్పాల్సిందే. కేటీఆర్ ఇచ్చిన నోటీసుల మీద లీగల్గా ముందుకెళ్తానని వెల్లడి. కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం దావా. నాగచైతన్య సమంత విడాకులపై తప్పుడు ఆరోపణలు చేశారు. మా కుటుంబం పరువుకు నష్టం కలిగించారు. పిటిషన్లో ప్రస్తావన. నేడు నాంపల్లి కోర్టులో విచారణ. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు ఆధ్యాత్మిక సౌరభం అంటూ విజయవాడ ఇంద్రకీలాద్రిపై బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. అటు శ్రీశైల మహాక్షేత్రంలో శైలపుత్రిగా పూజలందుకున్నారు అమ్మవారు. తిరుమల శ్రీవారి ఆలయం వెలుపల స్వర్ణ కిరీట నమూనాలో భారీ అలంకరణ అనేది ఉంది. ఏపీలో ఆధ్యాత్మిక సౌరభం విరాజిల్లింది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక వైకాపా విధ్వంసకర నిర్ణయాలతో ఆర్థిక వ్యవస్థ కుదేలైంది అని చెప్పేసి ప్రాథమిక పారిశ్రామిక సేవా రంగాలపై సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి విషయాలను ఇక్కడ ప్రస్తావించారు. గత 5 ఏళ్లలో సనాతన ధర్మంపై దాడి, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటే మాడి మసైపోతారు అని చెప్పేసి అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నా ప్రాణాలొడ్డైనా దాన్ని కాపాడుతాను, కల్తీ నెయ్యి కాదు, తిరుమలలో అంతకు మించిన ఘోరాలు జరిగాయి, అవన్నీ కోర్టులు తెలుసుకోవాలి. జగన్ శుద్ధపూసేమి కాదు, ఆయనపై 29 కేసులున్నాయి. తిరుపతి వారాహి సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాహుల్ గాంధీ, ఉదయనిధి స్టాలిన్ పైన నిప్పులు చెరిగిన జనసేనాని అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలే. నెక్స్ట్ సాక్షి చూద్దాం.
దగాపడ్డ రైతన్న, కూటమి నేతల అవమానాలు, చీత్కారాలు, హామీలు అటకెక్కించి దారుణంగా వంచిన చంద్రబాబు అంటూ ఈ వార్తనిచ్చారు. ప్రభుత్వాన్ని నిలదీస్తున్న అన్నదాతలపై నోరు పారేసుకుంటున్న కూటమి నేతలు, కుక్కలకున్న విశ్వాసం రైతులకు లేదని ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు. సూపర్ 6 ఊసేలేదు, రైతు భరోసాకు మంగళం అంటూ ప్రీమియం బకాయిలు ఎగ్గొట్టి బీమా పరిహారం దక్కకుండా చేసినటువంటి వైనం. కరువు సాయం బకాయిలకు పంగనామాలు, వర్షాలు వరదల సాయంలోనూ కోత. కూటమి ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి అన్నదాతలకు కష్టాలు కన్నీళ్లే అంటూ వార్తను హైలైట్ చేశారు. బాబు మోసాలపై ప్రజాగ్రహం, పార్టీ నేతలు జెడ్పీటీసీలతో సమావేశంలో వైఎస్ జగన్ తమకు ఎవరి వల్ల మంచి జరిగిందో ప్రతి కుటుంబంలో చర్చ మొదలైంది అంటూ మాజీ సీఎం జగన్ మాట్లాడినటువంటి విషయాలను ఇక్కడ ప్రస్తావించారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. టీక్యూ.